ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ. విఏ కేవలం 9.99% మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో KPHB లో.
రాష్ట్రంలో మత్తు పదార్థాలకు కట్టడి కోసం ప్రభుత్వం, పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నా కేటుగాళ్లు మాత్రం డ్రగ్స్ సరఫరా ఆపటం లేదు. తాజాగా అంతర్రాష్ట్ర డ్రగ్స్ ముఠా గుట్టును రాచకొండ పోలీసులు ఛేదించారు. రాజస్థాన్ నుంచి గుట్టుగా హైదరాబాద్కు మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్న నిందితుడిని అరెస్టు చేశారు.
రాచకొండ పోలీసులు అంతర్రాష్ట్ర మాదక ద్రవ్యాల ముఠా ఆట కట్టించారు. ఓ డ్రగ్ పెడ్లర్ను అరెస్టు చేసి కోటి రూపాయల విలువైన మత్తు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న మరో నిందితుడి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. రాజస్థాన్కు చెందిన లోకేష్ బరేత్ 10వ తరగతి వరకు చదివాడు. చిన్న చిన్న పనులు చేస్తూ ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఈ క్రమంలో లోకేష్ బరేత్ కు జగదీష్ గుజ్జర్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. ఈజీ మనీ కోసం అలవాటు పడ్డ ఇద్దరు డ్రగ్స్ దందాలోకి దిగారు. ఓపియం, పాపిస్ట్రాను అక్రమంగా సేకరించి హైదరాబాద్, చెన్నై సహా చుట్టుపక్కల ప్రాంతాలకు రవాణా చేసి అమ్ముతూ సొమ్ము చేసుకునేవారు. జగదీష్ గుజ్జర్ సూచనలతో ఆగస్టులో లోకేష్ బరేత్ రాజస్థాన్ నుంచి హైదరాబాద్ కు డ్రగ్స్ తో వచ్చాడు. కాచిగూడ రైల్వే స్టేషన్ వద్ద గుర్తు తెలియని వ్యక్తికి 2 కిలోల ఓపియం అందించి వెళ్లాడు. తాజాగా ఈ నెల 8న లోకేష్ బరేత్ రాజస్థాన్ నుంచి 7 కిలోల ఓపియం, 2 కిలోల పాపిస్ట్రా తీసుకుని హైదరాబాద్ వచ్చాడు. 10వ తేదీన కుందన్పల్లి ఔటర్ రింగ్ రోడ్డు వద్ద ఓ వ్యక్తికి ఆ డ్రగ్స్ ను అందించేందుకు సిద్ధమయ్యాడు. అప్పటికే విశ్వసనీయ సమాచారంతో కీసర పోలీసులతో కలిసి సంయుక్త ఆపరేషన్ నిర్వహించిన మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసులు లోకేష్ బరేత్ ను పట్టుకున్నారు. అతని నుంచి కోటి రూపాయల విలువ చేసే ఓపియం, పాపిస్ట్రాను స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న మరో నిందితుడు జగదీష్ గుజ్జర్ కోసం పోలీసులు గాలిస్తున్నారు.
మెయిన్ జగదీష్ అనే అతను మెయిన్ నెట్వర్క్ ఉన్న దాన్ని మనము బ్రేక్ త్రూ చేయడం జరిగింది. అక్యూజ్ మనం పట్టుకొచ్చాము. ఇతను కూడా మనం తీసుకొస్తాం. 7 kg of opium, 2 kg poppy straw, total worth 1 crore. This is a gang coming from Rajasthan. ఇప్పుడు ఇది రావడము 7 కేజీలు అంటే చాలా పెద్ద లెవెల్లో సర్క్యులేషన్ అయ్యేదాన్ని మనం ఆపడం జరిగింది. వీళ్ళతో మేము ఎంటైర్ నెట్వర్క్ మేము రాజస్థాన్ నుంచి ఎవరు వస్తున్నారు అనేది తెలిసింది. Will send the teams and get the accused and then లీగల్గా స్ట్రాంగర్ యాక్షన్ తీసుకునే విధంగా మేము చర్యలు చేపడతాం.
రాజస్థాన్ నుంచి హైదరాబాద్ కు డ్రగ్స్ తీసుకొచ్చిన నిందితుడు ఇక్కడ ఎవరికి విక్రయిస్తున్నాడు, వారి నుంచి అవి ఎక్కడికి రవాణా అవుతున్నాయి, అంతిమంగా ఎవరికి చేరుతున్నాయనే కోణంలో పోలీసులు దృష్టి సారించారు. త్వరలోనే మరికొందరు విక్రేతలు, వినియోగదారులు, సరఫరాదారులను గుర్తించే అవకాశముంది.